మ్యూజియం అనమాట మైసూర్లోది. అక్కడ చూసారా, వీల్స్ ఇన్వెంట్ చేసినప్పటి నుంచి two thousand five hundred B C E, next ten thousand B C E నుంచి ఉన్నవి చక్రాలు, రథ చక్రాలు. తర్వాత ఇండియాలోనే లార్జెస్ట్ కార్ మ్యూజియం అయిన పైన వింటేజ్ కార్ మ్యూజియంలో నేనున్నాను.
ఈ పార్ట్ వన్ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వివరాలు విశేషాలు అన్నీ చెప్తాను, మీకు బోర్ కొట్టకుండా. కార్ డీటెయిల్స్ మాత్రం నేను వీడియో తీస్తూనే మాట్లాడడం జరిగింది.
హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ hi, welcome to my channel Maa trips and My vantalu.
ఇదైతే మైసూర్లోనే అతిపెద్ద కార్ మ్యూజియం, కొత్తది.
ఫియట్ ఇది ఫైవ్ not one చూసారా, ఇటలీ మేడ్ అనమాట. ఇక్కడైతే చాలా మంది వచ్చారు కార్ మ్యూజియంకి, చాలా పెద్దది. ఫారినర్స్ కూడా చాలా మంది వచ్చారు. ఇది సిటీడబ్ల్యూ టూ థౌజండ్ చూసారా ఎంత బాగుందో. ఇది జర్మనీ.
ఈ పైన వింటేజ్ కార్ మ్యూజియం అనేది ఇండియాలోని లార్జెస్ట్ కార్ మ్యూజియం అనమాట. బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేలో, మైసూర్ టు బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేలో ఇది మనకు కనిపిస్తుంది.
ఇది ఫోర్డ్ ఫర్ పర్ఫెక్ట్ చూసారా ఎంత బాగుందో. కార్స్, రకరకాల మోడల్స్ కార్స్ పెట్టారు. అందరు ఇక్కడ పిక్స్ అయితే తీసుకుంటున్నారు విపరీతంగా.
ఈ కార్ మ్యూజియంని బయటకి ఒక టైర్ షేప్లో డిజైన్ చేశారు. ఈ కార్ మ్యూజియాన్ని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వీరేంద్ర హెగ్డే ఆయన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఇది యునైటెడ్ కింగ్డమ్ చూడండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్. ఇది ఫర్ గవర్నమెంట్ పర్పస్ వాడేవాళ్ళు అనమాట. ఇది nineteen twenty nine series, Buick series fifty super eight అంట. ఎంత పెద్దదో ఉంది, పొడవంత కార్ లాగా. ఆ పైన చూడండి రాణిల పల్లకి, పల్లకి కూడా పైన పెట్టారు నీట్గా. ఇక్కడ ఫోటో గ్యాలరీ అనుకుంటా, ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అలౌ చేస్తున్నారు. ఇది నైన్టీన్ ఫార్టీ నైన్.
ఈ కార్ మ్యూజియాన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్లో వీరేన్ డాక్టర్ వీరేంద్ర హెగ్డే అనే ఆయన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీని ఎంట్రీ ఫీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ప్రతి కార్ యొక్క డీటెయిలింగ్ మనకి చాలా చక్కగా చూపించారు.
మైసూర్ యొక్క చివరి రాజైన జయచామరాజేంద్ర వడయార్ యొక్క చిత్రపటాలు మరియు ఆయన కుమారుడైన ఫ్యాషన్ డిజైనర్ అయిన శ్రీకాంత దత్త నరసింహ వడయార్ యొక్క చిత్రపటాలు ఇక్కడ గ్యాలరీలో ఉంచారనమాట. మీరు చూసేయండి. ఈ శ్రీకాంత దత్త వడయార్ ఫ్యాషన్ డిజైనర్ మాత్రమే కాదు, పొలిటీషియన్ కూడా.
ఇక్కడ బైక్స్ ఉన్నాయి యమహా నుంచి, విక్టోరియా బైక్, ఆర్ఎక్స్ హండ్రెడ్ ఉందా, రాజ్దూత్ ఉంది. వామ్మో, రాయల్ ఎన్ఫీల్డ్ ఎవరు వాడిందో కానీ ఇక్కడ పెట్టారు. ఇది చూడండి ఎంత బాగుందో, మోటార్ బైక్ లాగా చిన్నది. అదిగో పైన ఎక్స్ప్లోరర్ అంట. ఇది మనం సినిమాలో చూస్తుంటాం కదా, లెమన్, చిన్న లూనా, బజాజ్ స్కూటర్స్ ఇవన్నీ పెట్టారు. Wow, Jawa, Royal Enfield. ఏమిట నైన్టీన్ ఫార్టీ సెవెన్.
ఇది కార్ మ్యూజియం యొక్క పార్ట్ వన్ మాత్రమే, ఇంకా చాలా ఉంది కార్ మ్యూజియంలో చూడ్డానికి.